మొక్కలో కొబ్బరి బొండాలో ఇరుక్కుపోయిందండి. కొబ్బరి బొండ రావట్లేదు తీయడానికి. pasupu వేర్లన్నీ ఆ కొబ్బరి బొండాల్లోకి వెళ్ళిపోయినాయి. చిన్నగా కొబ్బరి బొండాన్ని వేరు చేయాలి. హాయ్ ఎవ్రీవన్, ఈరోజు నేను డిస్కస్ చేసే టాపిక్ వచ్చి మా టెర్రస్ గార్డెన్లో pasupu హార్వెస్ట్ అండి. నమస్తే, నేను మీ Anusha. Welcome to AnushaBellam. First time మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. జనవరి నెల మొదటి వారంలో మా pasupu మొక్కలు ఇలా ఎండిపోయినట్లు వచ్చాయండి. రోజు నీళ్లు పెడుతున్నా కానీ మొక్కలు ఇలా ఆకులు వాడిపోతున్నట్లు వస్తే ఇవి హార్వెస్ట్కి రెడీగా ఉన్నాయి అని అర్థం. ఇలాంటప్పుడు మనము నీళ్లు పెట్టకూడదు. పెట్టడం ఆపేసి ఒక పదిహేను రోజుల తరువాత మట్టి బాగా గట్టిపడిన తరువాత మనము వాటిని హార్వెస్ట్ చేసుకోవాలి. మనము నీళ్లు పెడుతూ ఉంటే ఆ గెడ్డలు అనేది ఇంకా కుళ్ళిపోతాయి. మే జూన్లో ఎప్పుడైనా మనం pasupu కొమ్ములు పెట్టుకోవచ్చు. లేకపోయినా ఈ మట్టిలో ఏమైనా కొమ్ములు మనం హార్వెస్ట్ చేసేటప్పుడు ఉన్నట్లయితే వాటి ద్వారా ఆటోమేటిక్గా మొలకలనే వస్తాయి. ఆ వచ్చేదాన్ని బట్టి జనవరి ఫిబ్రవరి నెలల్లో హార్వెస్ట్కి వస్తాయి. మనము కంటైనర్ గార్డెనింగ్ కాబట్టి ఒక్కొక్కసారి మనము కంటైనర్ సైజును బట్టి కూడా కొంచెం చిన్న కంటైనర్లో ఎక్కువ మొక్కలు పెట్టడం అలాంటివి చేసినా కానీ త్వరగా హార్వెస్ట్కి అనేది వస్తాయి. pasupu ఇప్పుడు మొత్తం ఎండిపోయిందండి. వీటిని మొత్తము ఆకులు తీసి హార్వెస్ట్ చేసుకుందాము. ఐదు కుండీల్లో నా దగ్గర pasupu అనేది ఉంది. ఫస్ట్ ఈ ఆకులన్నీ తీసేసేద్దామండి. pasupu ఆకులతో మనము పెస్ట్ కంట్రోలర్ చేసుకోవచ్చండి. ఈ ఆకులన్నీ తీసి నీళ్ళల్లో నానబెట్టుకొని ఇరవై నాలుగు గంటల తర్వాత మన మొక్కలకి ఇచ్చుకుంటే అది బెస్ట్ పెస్ట్ కంట్రోలర్ అవుతుంది. ఈ ఆకులను ఏదైనా కుండీలో అడుగు బాగా వేసుకొని మట్టి వేసేసినా కానీ ఆ మట్టిలో ఏమైనా చెడు బ్యాక్టీరియా లాంటివి ఉన్నా కానీ పోతాయి. ఆకులు అనేది ఆల్రెడీ ముదిరిన ఆకులు కాబట్టి వీటిలో మంచి ఫైబర్ ఉంటుంది. ఏదైనా కుండీలో అడుగున వేసుకొని లేదా మట్టిలో కలుపుకొని మొక్కలు పెట్టుకున్నా కానీ వీటిని డైరెక్ట్గా కుండీలో అడుగు భాగాన పెట్టేదానికంటే ముందు దీనిని ఒక పెస్ట్ కంట్రోలర్లా ఉపయోగించుకొని ఆ తరువాత మనము కంపోస్ట్లో వేసుకుంటే రెండు విధాలుగా ఉపయోగపడుతుంది. మట్టి సారవంతం అవుతుంది, మన మొక్కల మీద ఏదైనా ఫెస్ట్లు ఉన్నా పోతాయి. ఫస్ట్ వీటినన్నింటినీ కట్ చేసుకుంటున్నాను. ఇంత పసుపాకు వచ్చిందండి. కట్ చేస్తుంటేనే మంచి స్మెల్ వస్తుంది. మన ఆర్గానిక్గా మన ఇంట్లో పెంచుకున్నది కదా, ఆకులే pasupu వాసన వస్తున్నాయండి. చాలా ఘాటైన pasupu వాసన. కాబట్టి దీనిని మనము నీళ్ళల్లో నానబెట్టుకుంటే దాంట్లో ఉండే ఘాటుదనము, ఆ pasupu నేచర్ అనేది ఆ నీళ్ళల్లోకి వస్తుంది, ఈ ఆకులలో ఉండేది.
మొత్తము ఇన్ని ఆకులు అయినాయండి ఈ గ్రో. ఇవన్నీ ప్లాస్టిక్ కుండీలండి, నేను మూవ్ చేయలేను. ఈ మట్టిని కానీ కదిలిచ్చాను అంటే ఆ కుండీలు పగిలిపోతాయి. అంత వెయిట్ నేను లేపలేను కాబట్టి ఆ కుండీల దగ్గరే నేను మ్యాట్ వేసుకొని ఒక్కొక్క కుండీలో ఉండే వాటిని తీస్తున్నాను గడ్డల్ని. ఫస్ట్ ఈ కుండీని రివర్స్ చేస్తున్నానండి. pasupu వేర్లు అనేది కింద దాకా వచ్చాయండి. ఇది వెజిటేబుల్ ట్రే రంధ్రాలు ఉండటం మూలాన కిందన్ని కవర్లు వేసుకొని ఉన్నాను. అసలు వేర్లు చూడండి ఎంత దూరం వచ్చేసాయో. ఓ my God, దీంట్లో pasupu పెరిగిందా లేకపోతే ఇంకేదైనా పెద్ద వృక్షాన్ని పెంచామో అర్థం కావట్లేదండి. అంత కింద దాకా వేర్లున్నాయి. మనం అడుగున కొబ్బరి చిప్పలు అవి వేస్తాం కదా, అక్కడ చూడండి pasupu ఎలా ఉందో కొబ్బరి చిప్పని తీయంగానే. గానుగ చెట్టు పువ్వులతో దీనిని నింపుకున్నానండి. సమ్మర్ హాలిడేస్లో నేను ఊరికెళ్ళే ముందు మార్చి ఏప్రిల్లో పువ్వులు వస్తాయి కదా, ఆ పువ్వులతో నింపుకొని మేలో వచ్చి విత్తనాలు అనేది నాటుకున్నానండి. ఇది ఒక చెట్టుకు వచ్చింది. ఈ గెడ్డజాతి మొక్కలు ఎప్పుడూ సర్ప్రైజేనండి. వీటిని ఆల్మోస్ట్ ఆల్ పదిహేను రోజులు నీళ్లు పెట్టలేదండి. పదిహేను అన్నది నేను ఇంకా ఎక్కువ రోజులే నీళ్లు పెట్టలేదు, అలా వదిలేసేస్తున్నాను. ఇదిగోండి ఇంకొకటి. ఈ రెండు మొక్కలా లేకపోతే ఒకటే మొక్కో తెలియట్లేదు, చాలా పెద్ద గడ్డ ఉంది. అంతా ఎండిపోయినట్లుందండి. నీళ్లు పెడితే ఏమో జిగురు జిగురుగా తీయలేము. ఇలా పొడి పొడిగా రాల్చుకొని దీనిని క్లీన్ చేసుకుందాం. ఇక్కడ చూడండి ఒక కొబ్బరి బొండాకి పట్టుకుందండి. కొబ్బరి బొండాకి వేర్లన్నీ వెళ్ళిపోయినాయి. ఈ కొబ్బరి బొండా రావట్లే, ఏందా అసలు మట్టి ఏంది ఇదిలిచ్చినా రావట్లేదు అంటే కొబ్బరి బొండా. మనం కొబ్బరి బొండాలు వేస్తాం కదా, చూడండి pasupu ఎలా ఉందో కొబ్బరి బొండాల చుట్టూరు. ఇక్కడ కూడా అందరూ కొబ్బరి బొండాలు వేయచ్చా అంటారు, వేర్లన్నీ లోపలికి వెళ్ళిపోయి కొబ్బరి బొండా బయటికి రావట్లేదు. అంతా ఇది కొబ్బరి బొండాకే వేర్లన్నీ లోపలికి వెళ్ళిపోయినాయి. చూడండి ఒక కొబ్బరి చిప్ప, చిప్ప చుట్టూరు pasupu కొమ్మలు. ఇలాంటివి చూస్తుంటే చాలా హ్యాపీనెస్ అనిపిస్తుందండి. ఇవి నేల మీద రావు కదా ఇలాంటివన్నీ, కొబ్బరి బొండా చుట్టూతా pasupu కొమ్మలు అలాంటివి. మొక్కలు పెట్టినట్లున్నానండి. ఇదిగోండి ఆరు వచ్చాయి ఈ కుండీలో నుంచి. ఈ వెజిటేబుల్ ట్రే ముప్పై కేజీల మట్టి పడుతుంది. దీంట్లో ఆరు మొక్కలు పెట్టుకున్నాను. ఏ గడ్డ కుళ్ళలేదండి. చూడండి ఒక్కొక్కటి ఏ ఏ సైజులో వచ్చిందో. ఒకటి మనము పది నుంచి పదిహేను రోజులు వాటికి నీళ్లు పోయకుండా ఆకులు వాలిపోతున్నప్పటి నుంచి వదిలేస్తే గడ్డ సైజ్ అనేది బాగా ఊరుతుందండి. మినిమం నాలుగు పెట్టుకోవచ్చు, మనకంత ప్లేస్ ఉన్నది కాబట్టి నేను ఆరు గడ్డలు పెట్టాను. దీనికి డెప్త్ ఎక్కువ పనిలేదండి, అంటే లోతు ఎక్కువ పనిలేదు. ఒక అడుగు లోతుంటే సరిపోతుంది, వెడల్పు ఎక్కువ కావాలి.
మినిమం ఒక అడుగైతే కంపల్సరీ లోతు కావాలండి. ఆ యాభై రూపాయల టబ్లో రాదు, కానీ హండ్రెడ్ రూపీస్ టబ్లో నాలుగు మొక్కలు పెట్టుకోవచ్చు. ఈ వెజిటేబుల్ ట్రే కూడా అలాగే హండ్రెడ్ రూపీస్ టబ్లో ఎంత మట్టి, బ్లాక్ టబ్లో ఎంత మట్టి పడుతుందో అంత పడుతుంది. కానీ నేను ఆరు పెట్టుకున్నాను. ఈ మట్టిని తీసేసి మళ్ళీ నెక్స్ట్ ఉండేవి హార్వెస్ట్ చేసుకుందామండి. నెక్స్ట్ ఈ చిన్న కుండీల్లో హార్వెస్ట్ చేసుకుందామండి. మనకి మనమే చేసుకుంటున్నాం కాబట్టి మొత్తం మట్టిని ఒకసారి కిందేసి లేపడం కష్టంగా ఉంటుంది. ఒక్కొక్క కుండీని తీసుకొని చేసుకొని చేసుకుంటే కొంచెం పని అనేది ఈజీగా ఉంటుంది. దీనిని కింద వేస్తున్నాను. ఇది యాపిల్ ట్రే అండి. లాస్ట్ ఇయర్ సమ్మర్లో తెచ్చుకున్నాము, ఇంకా డ్యూరేషన్ ఉంది, అంటే వన్ ఇయర్ పనిచేస్తుంది అన్నట్లే. ఇది కూడా వేర్లు కవర్ల కింద దాకా వచ్చాయండి ఈ యాపిల్ ట్రేల్లో. కూడా ఈ పేపర్ అయితే చినిగిపోతుంది చూడండి. ఇది ఫస్ట్ టైం అండి ఈ ట్రేస్ నేను వాడటము. మామూలుగా వెజిటేబుల్ షాపుల్లో, పండ్లు షాపులు ఉంటాయి కదా, కూరగాయలు పండ్లు షాపులు, వాటిల్లో యాపిల్కి ఇస్తారండి. సమ్మర్ సీజన్లో లాస్ట్ ఇయర్ దొరికితే నేను ఒక రెండు ట్రేస్ తెచ్చుకున్నాను. ఇప్పటికి వన్ ఇయర్ అయినా ఇది డ్యూరేషన్ బాగానే ఉంది. వాళ్ళైతే బయట పడేస్తారు, దీన్ని యూజ్ చేయరు. మీకు దగ్గరలో ఎక్కడైనా యా కూరగాయలు కానీ పండ్ల షాప్ కానీ ఉండి దొరికితే తెచ్చుకోండి. వేస్ట్గా వేస్ట్గా పడే మనకి మొక్కలకు ఉపయోగించుకోవడానికన్నా ఉపయోగపడతాయి కదా. దీంట్లో పెద్ద అయితే ఏమీ రాలేదండి, ఒక చిన్న గడ్డ చిన్న చిన్నవి వచ్చాయి. ఎప్పుడైనా నాకు pasupu కానీ ఏ దుంప జాతి అయినా కంపైనింగ్ గార్డెన్ అంత సక్సెస్ అనిపించలేదండి. దాని వరకు ఒక చిన్న కుండీని వదిలేసినా మంచి హార్వెస్ట్ వస్తుంది. కానీ ఏ కుండీలో ఎప్పుడు నేను ఒక టమోటా వంగ మొక్క ఒక సైడ్ ఉండేది, ఒక pasupu మొక్క ఉండేది. అలా కంపైనింగ్ గార్డెన్ అవ్వటం మూలానో ఏమో ఇది చిన్నది వచ్చింది. నేను వరకు ఒక చిన్న కుండీని ఇచ్చాము అంటే మంచిగా ఉడుతుంది. ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ అండి. నెక్స్ట్ ఇది దీంట్లో కూడా తీద్దామండి. ఇది కూడా ఒకటే మొక్క, ఒక ఫిల్టర్ అండి, ప్యూరిట్ ఫిల్టర్లో పెట్టినాను. మట్టి మొత్తము వాటరింగ్ చేయకపోయేసరికి చాలా గట్టిగా ఉందండి. ఇదిగోండి, చిన్న కుండీలో చిన్న గడ్డలే అన్నట్లే ఉన్నాయి. పెద్ద కుండీల్లో పెట్టి మంచిగా వచ్చాయి. ఈ మట్టిని మెత్తగా చేసుకొని ఏదైనా కుండీల్లో వేసుకుందామండి పై లేయర్గా. మట్టి ఎప్పుడైనా మెత్తగా చేసుకునేటప్పుడు లెగ్స్తో చేసుకుంటే త్వరగా స్మాష్ అవుద్దండి. మన చేతులు వాడాము అంటే మాత్రం బాగా నొప్పులు వస్తాయి, భుజాలు మాత్రం. ఇలాగా లెగ్స్తో చేసుకుంటే ఊరికనే స్మాష్ అవుతాయి. ఎంత పెద్ద గడ్డలైనా కానీ చాలా ఈజీగా స్మాష్ అయిపోతాయండి. ఈ మట్టిని ఎండబెట్టుకొని వాడుకోవచ్చు, లేదంటే మీకు ఏదైనా కుండీలో పైభాగాన కావాలన్నా వాడుకోవచ్చు అండి. ఇంకొక ట్రే అండి. ఇక్కడ ఒకటే మొక్క పెట్టినట్లున్నాను, మంచిగానే ఊరినట్లుంది. దీన్ని రివర్స్ చేద్దాం. దీనికి కవర్ కిందకి కూడా గడ్డ ఊరిందండి. రివర్స్ చేస్తే చూడండి అసలు వేర్లు ఎలా వచ్చేసాయో ఇక్కడ కూడా.
ఓ my God, అసలు ఈ వేర్లు అసలుకి pasupu లేకపోతే ఎంతెంత పెద్దగా ఉన్నాయో చూడండి వేర్లు. ఏదో పెద్ద మామిడి చెట్లకు వచ్చినట్లు వచ్చేసేసినాయి. ఈ కుండీలో అయితే చాలా బాగా వచ్చిందండి. కేజీ దాకా గడ్డలు వచ్చాయి ఒక్కటే కుండీలో. నేను తెచ్చుకున్న డీస్ కూడా నిండిపోయిందండి. లాస్ట్ కుండీ ఇదేనండి. దీన్ని హార్వెస్ట్ చేద్దాము. దీంట్లో కూడా ఆరు మొక్కలు ఉన్నట్లున్నాయి. మధ్యలో అది బాగా హెల్తీగా ఉన్నట్లుందండి. ఈ కుండీలో కూడా చిన్న చిన్న గడ్డలు అనేది కవర్ కింద భాగానికి వచ్చేసాయి చూడండి. ఇవి కానీ వేర్లు చూడండి ఎంత దూరం వచ్చేసాయో. కొబ్బరి చిప్పలో pasupu కొమ్ము చూడండి ఎలా వచ్చేసిందో. ఇదిగోండి తునిగి కూడా పోతుంది. దీంట్లో గడ్డలు కూడా బాగా ఊరినాయి. ఈ ఒక్క కుండీలో ఇంత pasupu హార్వెస్ట్ వచ్చిందండి. మొత్తం ఇంత pasupu వచ్చిందండి. అనుకున్న దానికంటే కూడా ఎక్కువ. మొత్తం ఇంకా క్లీన్ చేసేసుకోవాలి. క్లీన్ చేసుకున్నానండి. మనకి మొక్కలని పెంచుకోవటంతో పాటు మన టెర్రస్ను కూడా ఎప్పటికప్పుడు కుండీలు మార్చుకునే ప్రతిసారి ఇలా నీట్గా క్లీన్ చేసుకోవాలండి. వేర్లు తీసి ఒక్కొక్కటి ఇలాగా విడదీసుకొని క్లీన్ చేసుకుందామండి. ఈ వేర్లు ఇవన్నీ వేస్టేజ్ తీసేయాలి. నేను ఒక్కదాన్నే చేసుకుంటాను కాబట్టి నేను ఇది సెకండ్ డే వచ్చి మళ్ళీ కంటిన్యూ చేస్తున్నాను. మనము ఏదైతే నాటుతామో దానికి చుట్టూరు వచ్చే పిల్లగడ్డల్ని మనం వాడుకుంటామండి కూరలకి. ఈ తల్లిగడ్డల్ని గడపల పూజలకి, మొహాలకి పూసుకోవడానికి వాడతారు. ఇవి దీని చుట్టూరు వచ్చే గడ్డల్ని మాత్రమే చూడండి, ఈ చుట్టూరు వస్తున్నాయి కదా, వీటిని తీసుకొని ఉడకబెట్టుకొని మన వంటకు వాడుకుంటారు. వేర్లన్నీ తీసానండి. ఈ బకెట్ pasupu కొమ్ములు వచ్చాయి. నేను పెట్టిన మొక్కలు తల్లి కొమ్ములు అనేవి ఇవండి. ఇప్పుడు ఇవి క్లీన్ చేసుకుందాము. ఈ వేర్లతో ఆల్రెడీ ఎండాకులు తీసి పెట్టాను. దాంట్లో వేసి మన మొక్కలకి పెస్టిసైడ్ అనేది తయారు చేసుకోవచ్చండి వీటి నుంచి. కాబట్టి వీటిని అన్నిటినీ పక్కన పెట్టుకుంటున్నాను. నానబెట్టుకొని చేసుకోవాలి. మినిమం ఒక టూ త్రీ డేస్ అట్లాగా నానబెట్టుకొని ఆ వాటర్ మన మొక్కలకి ఇస్తే మంచి పెస్టిసైడ్లా పనిచేస్తుందండి. వీటిని నీట్గా కడుక్కోవాలండి. కడగటం నీట్గా ఉంటుందని ఇక్కడ సైడ్ బ్రాంచెస్ ఉంటాయి కదా, ఆ ముక్కలు కూడా తుంచేసుకున్నాను ఒలిచేటప్పుడే. ఒలిస్తే అప్పుడు మధ్యలో ఉండే మట్టి కూడా నీట్గా పోతుందని క్లీన్ చేశానండి. వాటర్ని కూడా మనం మన మొక్కలకు వేసుకోవచ్చు. ఒక మట్టి లేకుండా ఫ్రెష్గా వచ్చే వాటర్ అన్నిసార్లు మనం వాటిని నీట్గా క్లీన్ చేసుకోవాలి. మన టెర్రస్ మీద క్లీన్ చేసుకుంటే ఆ వాటర్ కూడా మన మొక్కలకి ఉపయోగించుకోవచ్చు. కింద ఆ నీళ్ళని మన మొక్కలకి వేసుకుంటే మొక్కలకి బలం అండి. మనము ఇంటికి తీసుకొని వెళ్ళి వాటిని షింక్లో పోసేదానికంటే కూడా ఆ మట్టి అదంతా మన మొక్కలకే పోసుకుంటే మన మొక్కలకి ఉపయోగపడుతుంది. నేను అందుకని పైనే క్లీన్ చేస్తాను. ఇంత pasupu హార్వెస్ట్ వచ్చిందండి. మూడు సార్లు కడిగాను. ఆ వాటర్ కూడా మన గార్డెన్లో మొక్కలకే వేసుకున్నాను. ఇంత pasupu మనకి హార్వెస్ట్కి రావాలి అంటే కుండీలలో మినిమం మూడు బ్లాక్ టబ్బులు కావాలండి. నేను ఈ రెండు వెజిటేబుల్ ట్రేస్, ఇక్కడ చూస్తున్న రెండు చిన్న కంటైనర్స్ని యూజ్ చేశాను. వీటికి డెప్త్ ఏం పనిలేదండి, ఒక అడుగు డెప్త్ ఉంటే సరిపోతుంది. లోతు వెడల్పు ఎక్కువగా ఉంటే ఎక్కువ గడ్డలు ఊడతాయి. నేను పెట్టుకున్న మొక్కలు వచ్చి ఈ గడ్డలండి. ఆ మొక్కలకి ఇంత హార్వెస్ట్ అనేది వచ్చింది. పది కేజీల హార్వెస్ట్ వచ్చిందండి నాకు. ఆర్గానిక్గా మన చేతులతో మనము కుండీలో పెంచుకున్న pasupu అండి. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. కానీ దీన్ని వలవటము, క్లీన్ చేయటము, తవ్వటము మాత్రం చాలా అంటే చాలా టైం పట్టింది నాకైతే. నేను టూ డేస్ చేశాను మొత్తం వర్క్. ఇదంటే ఈరోజు వీడియో pasupu హార్వెస్ట్. ఈ వీడియోపై మీ ఒపీనియన్ కమెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching. Wish you a happy gardening.